Hi friends, welcome to our channel AJS Official. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నాన్న మీద ఎంత ప్రేమ ఉందో నాన్న మీద ప్రేమతో ఈ పాటను వర్ణిస్తున్నాను. పాపం లేని వాళ్ళైనా, నాన్నను మిస్ అయిన వాళ్ళైనా, నాన్న ఉన్నోళ్ళైనా, నాన్న మీద ప్రేమ లేని వాళ్ళైనా ఈ పాట వింటే ఖచ్చితంగా ఏడుపు, బాధ, ప్రేమ అన్నీ కలుగుతాయని నేను అనుకుంటున్నాను. కాబట్టి నాన్న మీద ప్రేమ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే, అందరికీ ఉంటుంది, ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే మా పాట విని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు నాన్న పాట పాడుతున్నాను, వినండి. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేమమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, మేము భూమి పైన పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. మేమమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, మేము భూమిపైన పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాల చేసి గౌరంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. కుటుంబ భారమంతా మోసుకొస్తావు, బాధ్యతకు మారు పేరు అయితావు. కుటుంబ భారమంతా మోసుకొస్తావు, బాధ్యతకు మారు పేరు అయితావు. నీ ఎదలు ఎంత బాధ ఉన్నా గానీ మా క్షేమమే కోరుకుంటావయ్యా. నీ త్యాగం ఎంత పొగిడినా తక్కువేనయ్యా, నీ త్యాగం ఎంత పొగిడినా తక్కువేనయ్యా. త్యాగశీలి మా నాన్న వందనాలయ్యా. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. చిన్ననాటి నుండి వేటి వరకు కోరుకున్నదేది కాదనలే, చిన్ననాటి నుండి నేటి వరకు కోరుకున్నదేది కాదనలే. నీ త్యాగం ఎంత పొగిడినా తక్కువేనయ్యా, నీ త్యాగం ఎంత పొగిడినా తక్కువేనయ్యా. త్యాగశీలి మా నాన్న వందనాలయ్యా. నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నీ మనసు ఎంత గొప్పదో నాన్న. Thank you friends. ఈ పాట విని ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తున్నా.
లైక్, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ ఎవరు కూడా తప్పుగా అనుకోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇప్పుడు నేను ఒక పాట పాడతా ఫ్రెండ్స్.